నమస్కారము. ఈరోజు మనం కర్దమ వంశం గురించి తెలుసుకుందాము. కర్దముని కూతురు కళ. ఈమెను మరీచి పెండ్లాడాడు. కళ మరీచి దంపతులకు కశ్యపుడు అనే కుమారుడు, పూర్ణిమ అనే కుమార్తె పుట్టారు. పూర్ణిమ తర్వాత జన్మలో గంగ అయినది. ఈ గంగకు దేవకుల్య అనే కూతురు, విరజుడు అనే కొడుకు పుట్టారు. అత్రి మహాముని భార్య అనసూయ. ఈ పుణ్య దంపతులకు బ్రహ్మ చంద్రుడిగా, విష్ణువు దత్తాత్రేయుడిగా, శివుడు దుర్వాసునిలాగా పుట్టారు. అంగీరసుడి భార్య శ్రద్ధ. వీరికి సినీవాలి, కుహువు, రాక, సుమతి అనే నలుగురు కుమార్తెలు, ఉచధ్యుడు, బృహస్పతి అనే ఇద్దరు కొడుకులు పుట్టారు. పులస్త్య మహర్షి భార్య హవిర్బుక్కు. వీరి మొదటి కొడుకు అగస్త్య మహర్షి, రెండవ కొడుకు విశ్రవసుడు. విశ్రవసుని భార్య ఇలబిల. వీరికి పుట్టిన కుమారుని పేరు ఐలబిలుడు. ఇతడే తర్వాత కుబేరుడిగా పిలువబడ్డాడు. విశ్రవసుని రెండవ భార్య కైకసి. వీరికి రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు అనే ముగ్గురు కొడుకులు, శూర్పణఖ అనే కుమార్తె కలిగినది. పులహను భార్య పేరు గతి. వీరికి కర్మశ్రేష్ఠుడు, మరీయాంశుడు, సహిష్ఠుడు అనే ముగ్గురు కొడుకులు పుట్టారు. క్రతువు భార్య క్రియ. ఈ దంపతులకు 60,000 వాలఖిల్యులు పుట్టి మహర్షులు అయినారు. వశిష్ఠుని భార్య ఊర్జ. వీరికి చిత్రకేతుడు, సరోచి, విరజుడు, మిత్రుడు, ఉల్బనుడు, వసుభృధ్యాన్యుడు, ద్యుమంతుడు అనే సప్తఋషులు పుట్టారు. వశిష్ఠుని రెండవ భార్యకు శక్తి మొదలగు పుత్రులు పుట్టారు. శక్తి కొడుకే పరాశరుడు, పరాశరుని కొడుకు వ్యాసుడు, వ్యాసుని కొడుకు శుకుడు. ఈ శుకమహర్షియే పరీక్షిత్తుకు భాగవతం ఉపదేశించిన పుణ్యాత్ముడు. అథర్వుని భార్య చిత్తి. వీరికి ధృతవ్రతుడు, దదంచుడు పుట్టారు. ఈ దతంచుడు గుర్రం తలతో పుట్టాడు. భృగు మహర్షి భార్య ఖ్యాతి. వీరికి ధాత, విధాత అనే కొడుకులు, శ్రీ అనే కూతురు పుట్టారు. ధాత భార్య పేరు ఆయతి. వీరి కొడుకు మృకండు. విధాత భార్య నియతి. వీరి కొడుకు ప్రాణుడు. మృకండుని కొడుకు మార్కండేయుడు. ప్రాణుని కొడుకు వేదశిరుడు. భృగు మహర్షి భార్య ఉషన. వీరి కుమారుడు శుక్రాచార్యుడు. ఇదే కర్దమ ప్రజాపతి వంశం.